Bigg Boss house లో ఎనిమిదో వారం నామినేషన్ ప్రక్రియలో ఎనిమిది మంది కంటెస్టెంట్స్ అయితే నామినేట్ అవడం జరిగింది. ఇక్కడ నామినేషన్ ప్రక్రియ మంటలతో చెలరేగుతుంది. బౌల్లో మంటలు ఉండగా మీకు నామినేట్ చేయాలనుకుంటున్న కంటెస్టెంట్ ఫోటోని అయితే ఆ మంటల్లో కాల్చాల్సి ఉంటుంది రీజన్స్ చెప్పి. ఇలా మొదటిగా శివాజీ అయితే శోభా శెట్టిని నామినేట్ చేయడం జరుగుతుంది. అలానే తన కోసం కొన్ని రీజన్స్ చెప్పగా వాటిని శోభా శెట్టి ఏమాత్రం అంగీకరించకుండా ఫుల్ ఫైర్లో కనిపిస్తుంది. ఇక శోభాకి మద్దతు పలుకుతూ ప్రియాంక సైతం. అలా శివాజీ, శోభా, ప్రియాంకల మధ్యన పెద్ద ఆర్గ్యుమెంట్ జరుగుతూ కనిపిస్తుంది. ఇక నామినేషన్ అంటేనే ఆర్గ్యుమెంట్స్, ఫైట్స్ అనే విషయం మనకి తెలిసిందే. ఇప్పుడు ఎనిమిదో వారం కూడా అదే కంటెంట్తో అయితే హౌస్ మేట్స్ అందరూ ఒకరినొకరు నామినేట్ చేసుకున్నారు. ఫైనల్గా అయితే పల్లవి ప్రశాంత్, అమర్దీప్, యావర్, గౌతమ్, శివాజీ, ప్రియాంక, శోభా శెట్టి, అలానే బోలా వీరందరూ అయితే నామినేషన్లో ఉండడం జరుగుతుంది. ఏది ఏమైనా ఎనిమిది మంది కంటెస్టెంట్స్లో మరో అమ్మాయి హౌస్ నుండి వెళ్ళబోతుందా, లేదంటే ఎవరు వెళ్తారనిపిస్తుంది? మీ అభిప్రాయాన్ని కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.